హాయ్ అండి, good morning, welcome back to our channel lovegani all in one journey. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరు బాగుండాలని అందరూ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే పిల్లలకి హాలిడేస్ ఇచ్చేసారు కదా, రోజు అనేది చాలా బోరింగ్గా బద్ధకంగా స్టార్ట్ అవుతుందన్నమాట. మా పిల్లల వెరైటీ అండి. స్కూల్ ఉన్నప్పుడు నిద్రలో ఎవరు ఎన్నిసార్లు పిలిచి లేపాలో ఎవరైనా అంతే అనుకుంటా, 99%. స్కూల్ లేనప్పుడు మాత్రం లేపకుండానే లెగుస్తారనమాట. ఇంకొంతసేపు పడుకోవచ్చు కదా అని అరవాల్సి వస్తుంది. అలా ఉంటుంది, రివర్స్లో ఉంటుంది అనమాట పిల్లలతో. ఎవరితోనైనా అంతేనే కదా. ఇంకా ఈరోజు మార్నింగ్ అయితే నేను వంట అయితే రెడీ చేస్తున్నాను మా హస్బెండ్కి. ఏది తప్పినా వంట మాత్రం తప్పట్లేదండి బాబు పొద్దున్న పూట. అయితే ఆయనకి చెప్పాను, రేపు నుంచి పిల్లల హాలిడేస్ చక్కగా లేట్గా పడుకొని లెగుద్దాము అని అనుకుంటున్నాను, నీకు వంట గురించి లెగవాలి అని చెప్పానంటే పర్లేదు పడుకో, నేను బయట తినేస్తాను అని చెప్పని అంటున్నారు. ఒక రోజా 2 రోజుల 10 రోజులు బయట తినాలంటే డబ్బులు వేస్ట్, ఆరోగ్యం పాడైపోతుంది, మంచిగా కడుపు నిండా కూడా తినలేరు కదా. అంటే మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్ దగ్గర క్యాంటీన్ ఉంటుంది అనమాట. 50 రూపీస్ అనమాట భోజనం వచ్చేటప్పటికి. అది ఎలా ఉంటుందో నాకు తెలీదు, ఎప్పుడో ఒకసారి 2 సార్లు తిన్నారు అంతేగాని మ్యాక్సిమం నేనైతే ఇంట్లోనే ఆయనకి బాక్స్ అనేది పెట్టేస్తాను అనమాట. ఇంకా బయట ఛాన్స్ అనేది ఉండదు. ఇంకా మార్నింగే నేను ఈరోజు అయితే దోశలు అనమాట టిఫిన్ కూడా, అందులోకి చట్నీ చేశాను. పల్లీలు పచ్చిమిరపకాయలతో చట్నీ అయితే చేసి మిక్సీ వేస్తున్నాను అనమాట. కర్రీ వచ్చేటప్పటికి నిన్న రసం అయితే ఉన్నాయండి, ఆ రసము ఉంచి దానికి కాంబినేషన్గా దొండకాయ కర్రీ అయితే చేశాను అనమాట. ఆ దొండకాయ కర్రీ బాక్స్లో పెట్టేసి ఇంకా రసం కూడా రెడీ చేసేసి ఆయనకైతే బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా మిగిలిన అంట్లు అవన్నీ వస్తాయి కదా, అవి కడుగుతున్నాను అనమాట. ఎన్నిసార్లు వస్తాయో, అందుకే నేను వంట అవగానే ఎప్పటికప్పుడు ఒక్కొక్కటైనా సరే మ్యాక్సిమం కడుగుతూనే ఉంటాను. ఒక్కొక్కసారి బద్ధకం ఎలా పడుతుంది అంటే నన్ను అలా పడుతుంది అనమాట. ఇంకా అలాంటప్పుడు మాత్రం అన్నీ ఒకసారి కడుగుదాంలే అని అనిపిస్తుంది. ఇక్కడ మా పాప ఉయ్యాల ఊగేదండి, అదైతే అసలు మధ్యలో నాకు చిరాకు వచ్చేస్తుంది అటు ఇటు, కానీ ఇంకేం చేయలేం కదా, అలా ఉండిపోతుంది అనమాట. అయితే మా హస్బెండ్ పంపించిన తర్వాత నేను ఎక్కడక్కడే మొత్తం గిన్నెలు అన్నీ క్లీన్గా వాష్ చేసేసుకొని ఇల్లు మొత్తం ఊడ్చుకొచ్చి మాపెట్టేశాను. పిల్లలకు కూడా స్నానాలు చేయించేసాను. స్నానాలు అయిపోయిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అయిపోయి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. నవరాత్రులు చేసుకుందామని చాలాసార్లు అనుకుంటానండి, 9 రోజులు కూడా పీఠంలాగా పెట్టుకుని చేసుకుందాము సింపుల్గా, అంటే దీక్షలా కాకపోయినా మామూలుగా పెట్టుకొని 9 రోజులు ఏ అవతారం అయితే ఆ నైవేద్యం చేసి ఆ రోజు ఆ అష్టోత్తర నామాలు అవి చదువుకుందాము అని అనుకుంటాను. కానీ అసలు నాకు ఎప్పుడు చూసినా దసరా నవరాత్రుల్లోనే ఇబ్బంది అనేది వస్తుంది అనమాట. ఆ ఇబ్బంది వచ్చే సంగతి ఏమో కానీ ఇబ్బంది రాకముందే నాకు కొంచెం బద్ధకం అనిపించేస్తుంది, ఇంకా నేనేం చేయలేను. ఈ దసరా నవరాత్రులు కూడా అయిందనమాట. అలాగే ఇంకా ముందు క్లీనింగ్ అయితే ఏం చేసుకోలేదు, వీడి తిరిగి దసరా టైంకి అయిపోతుంది. ఇంకప్పుడు లైట్గా అన్నీ ఉతుకుళ్ళు అన్నీ అవుతాయి కదా అని చెప్పినేసి అయితే నేను పెద్దగా ఏం పెట్టుకోవట్లేదు అనమాట. అయితే ఇక్కడ ఉయ్యాలు చూడండి, నేను ఎప్పుడైతే వస్తానో వంటింట్లోకి అప్పుడే వచ్చి మా పాప ఉయ్యాలు ఊగుతుంది. అక్కడ అడ్డము ఇబ్బంది అని చెప్పినా కూడా వినదనమాట. విడిగా ఒక్కటే వచ్చి ఉయ్యాలు ఊగడానికి భయం అని చెప్తుంది. భయపడిపోయి ఈ మధ్య రీసెంట్గా కొత్త మూవీ ఒకటి చూసామన్నమాట. అది చూసి కొంచెం హర్రర్ సినిమా, అది చూసి ఇంకా భయపడిపోయి పగలు కూడా ఒక్కటే రావట్లేదు, వెళ్ళట్లేదు అనమాట. కానీ మర్చిపోయింది, తను మర్చిపోయింది మూవీ గురించి మర్చిపోయింది. కానీ ఇంకా అలా మర్చిపోదు అనమాట. ఆ సిచ్యువేషన్ మర్చిపోదు, భయపడుతూనే ఉంటుంది. ఇంకా ఇక్కడ నేను దోశలు అయితే వేసేసాను అనమాట. ఇది ఎప్పుడో మా హస్బెండ్ తీసుకొచ్చారండి ఉయ్యాల. అది ఎలాంటిదంటే బీచ్ సైడ్లో వేసుకుంటారు కదా, నెట్ టైప్లో ఉంటుంది. మా పిల్లలు చిన్నప్పుడు తీసుకొచ్చారనమాట. అందులో పడుకోబెడుతుంటే తల బయటకు వచ్చేస్తుంది ఆ గ్యాప్లోంచి అని చెప్పనేసి సన్ సైడ్లో పడేసాను. మొన్న దేనికో తీసినప్పుడు వేటి కోసమే వెతుకుతుంటే కనపడింది. సర్లే అని చెప్పని పిల్లలు ఉయ్యాలు ఊగుతామని చెప్పానంటే ఇంకా వంటింట్లో అలా మధ్యలో కట్టామన్నమాట. ఇంకా హాల్లో ఒక్క హుక్కే ఉంటుంది, బెడ్రూమ్లో ఒక హుక్కే ఉంటుంది, అన్ని చోట్ల ఒక హుక్కే. అక్కడ ఫ్యాన్లు ఉన్నాయి కాబట్టి ఇంకా ఇక్కడ ఉయ్యాల వేయడం అనేది అవ్వలేదు. ఇంకా కిచెన్లో కాబట్టి ఇంకా అక్కడైతే ఉయ్యాల వేసామన్నమాట. ఇంకా టిఫిన్ అయితే వేసుకొని తినేసాము మేము దోశలు. పాపం నా కోసం పిల్లలు కూడా లేట్ అయిపోయింది టిఫిన్ కోసము ఇంకా అనేసి వాళ్ళు ఆగారు. లేట్గా లేకపోయినా బయటకి గ్రౌండ్కి వెళ్ళారనమాట ఆడుకోవడానికి. కింద ఆడుకుని ఆడుకుని వచ్చేటప్పటికి ఇంకా ఆ టైం అయిపోయింది. ఒకసారి తినేయచ్చులే అని చెప్పని అయితే నేను ఆ పని చేశాను. ఇంకా టిఫిన్లు అయిపోయినాయి. ఇంకా తర్వాత నేను ఆఫ్టర్నూన్ లంచ్ కూడా అయిపోయిన తర్వాత పిల్లలు హోంవర్క్స్ అయితే చేసుకుంటున్నాం అంటున్నారు. ఇంకా కంటిన్యూగా చాలా ప్రాజెక్ట్ వర్క్లు అయితే ఇచ్చారనమాట పిల్లలకి. ఒక్కొక్క సబ్జెక్టు ఒక్కొక్క ప్రాజెక్ట్ వర్క్ లాగా ఇచ్చారు. పిల్లలకి ఏమో కానీ పేరెంట్స్కి ప్రాజెక్ట్ వర్క్ లాగా ఉంటుందన్నమాట. అసలు అంత పెడుతున్నారు వర్క్ అనేది. ఇంకా సరే తప్పదు కదా, హాలిడేస్లో వాళ్ళు అవి మర్చిపోకుండా ఉంటారు కదా అని చెప్పనేసి అయితే బెటర్ వెళ్ళి అనుకుంటున్నాం. కానీ ఒక్కొక్కసారి ప్రాజెక్ట్ వర్క్లు ఇస్తారండి, నిజంగా పేరెంట్స్కే ఇచ్చినట్టు ఉంటుంది ఆ టాస్క్ మాత్రం. కొనుక్కురావడం, చేయడం, చెందడం అన్నీ. మా టైంలో అయితే ఒక్క ప్రాజెక్ట్ వర్క్ లేదు. ఒక సైన్స్కి వచ్చేటప్పటికి వన్ సైడ్ రూల్ ఉండేవి, ఒక సైడ్ వైట్ పేపరు, ఒక పక్కన రూల్ ఉండేవి. మేమే డ్రాయింగ్ చేసుకుని దానికి సంబంధించిన పార్ట్, థియరీ పార్ట్ రాసుకునే వాళ్ళం. కానీ స్కెచెస్తో చేయడము, ఈ థర్మాకోల్ బాల్స్ అని, ఈ కలర్ పెన్సిల్స్ అని వాటితో వేయడము, ఇలా రకరకాలుగా చేయడము, క్రాఫ్ట్ వర్కులు చేయడం అనేది ఏమీ లేదనమాట మాకైతే. మా ఈ వానాకాలం చదువులు అంటారు కదా, అలా అయిపోయినాయి అనమాట. ఇంకా పిల్లలకైతే ఇప్పుడు ఎన్ని వస్తున్నాయో, ఇంకా చాలా ఉన్నాయి బయట కొనుక్కొచ్చి చేయాల్సినవి కూడా ఉన్నాయన్నమాట. అయితే ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత నేను ఎప్పటి నుంచో బ్యాలెన్స్ పెట్టేశాను కదా, నా డ్రెస్సులు కొన్ని కుట్లు స్టిచ్చెస్ అయితే ఉన్నవి. వాటితో పాటు ఫ్రిడ్జ్ మీద కవర్ కూడా కొంచెం కుట్లు ఊడిపోయింది. ఇంతకుముందు ఆల్రెడీ అది ఊడింది. నేనేం చేశానంటే రైస్ బ్యాగ్ ఉంటుంది, ఎన్నిసార్లు కొన్నా 200 200 పెడుతున్నాం కానీ అసలు పై కుట్లు వేసుకున్నా కూడా కవర్ అనేది ఉండట్లేదు అనమాట. అసలు ఫ్రిడ్జ్ మీద కవర్ లేకపోతే ఎలా ఉంటుందో తెలియదు కానీ ఫ్రిడ్జ్ మీద కవర్ ఉంటే మాత్రం సమస్తం ఇంట్లో ఉన్న కాగితాలు, పేపర్లు, చెత్త చెదారం అన్నీ ఆ పాకెట్స్లోకి దూర్చేయడం సరిపోతుంది. ఆ కింద మొత్తం కుట్లు ఊడిపోయి పైన పెట్టినవి కింద పడిపోతున్నాయి, అలా అయిపోతుంది అనమాట. ఆల్రెడీ కుట్టిందే ఎన్నిసార్లు కొన్నా అలాగ అయిపోతుంది. అందుకనే ఈసారి అలా కాదని చెప్పని కిందటిసారి నేను రైస్ బ్యాగ్ తీసుకుని గట్టిగా కుట్టేశాను అనమాట. కానీ ఏమైందంటే బ్లాక్ది బార్డర్ వస్తుంది కదా, ఆ బార్డరు ఊడిపోవడంతో కుట్లు అనేవి ఊడిని మళ్ళీ వేద్దాము అని చెప్పనేసి అయితే నార్మల్గా నా డ్రెస్సులు హ్యాండ్స్ దగ్గర ప్యాంట్లు కొంచెం స్టిచెస్ అయితే ఉన్నాయన్నమాట. అంటే నేను కొన్నప్పుడు స్టార్టింగ్లో కుట్లు అనేవి వేసుకోలేదన్నమాట, అందుకనే ఊడిపోయినవి. ఇప్పుడు వేసుకుందామని పక్కన పెట్టాను కానీ ఇన్ని రోజులకి ముహూర్తం అయితే కుదిరింది. మిషన్ మ్యాక్సిమం నేను చాలా తక్కువ అనమాట. ఎప్పుడన్నా ఇలాంటివి స్టిచ్ చేస్తే కానీ పెద్ద టైలరింగ్ అయితే కాదులేండి. ఇంట్లో కావాల్సిన చిన్న చిన్నవి కానీ ఆ రిపేర్లు వర్కులు కానీ అలాంటివి, చీర ఫాల్స్ అంచులు లాంటివి కుడతాను, పైకుట్లు లాంటివి వేసుకుంటాను. కానీ ఆ ఎక్స్పీరియన్స్ అయితే టైలరింగ్ అయితే రాదనమాట. బ్లౌజులు ఏవో చిన్న చిన్నవి పిల్లలకి సంబంధించి ఏదైనా వేస్ట్ క్లాత్ ఉంటే పైన బ్లౌజ్ టైప్లో కానీ కింద ప్యాంట్ టైప్లో కానీ అలా ఎక్స్పెరిమెంట్లు అయితే చేస్తాను. కానీ పెద్ద పెద్దగా అయితే నాకు రాదనమాట. నేను అసలు నేర్చుకోలేదు, టైలరింగ్ అనేది కూడా నేను నేర్చుకోలేదు. మామూలుగా పై కుట్లు అవన్నీ స్కూల్లో మాకు 10th class లోపల గవర్నమెంట్ స్కూల్ కాబట్టి అక్కడ కొంచెం చేతి కుట్లు, అల్లికలు, కాడకుట్టు, గొలుసు కుట్టు, ఉక్సులు, కాజాలు, అలా ముళ్ళు కుట్టని, చేప ముళ్ళు కుట్టని, ముడి కుట్టని, అలా రకరకాల కుట్లు అనేవి ఒక పీరియడ్ పెట్టేవాళ్ళు. ఆ పీరియడ్లో నేర్పించేవాళ్ళు అనమాట. అలా కుట్లన్నీ అయిన తర్వాత మిషన్ అనేది బాబిన్ పోయడము, సూది పెట్టడము, పై కుట్లు ఊరికే జస్ట్ కుట్టు లైన్గా రావడము అలాంటివి నేర్పించారు. ఆ నేర్చుకోవడమే కానీ విడిగా అసలు నేను కుట్టింది అనేది లేదండి. ఇంకా మా అమ్మ అయితే నేను చిన్నప్పుడే నేర్చుకున్నారనమాట. అంటే మా ఇంటి దగ్గర ఉచిత కుట్టు మిషన్లు అలా ప్రోగ్రాం పెట్టినప్పుడు వాళ్ళైతే నేర్పించారనమాట. ఒక పెద్ద బుక్ పెట్టి ఆ బుక్కులో బైండింగ్ చేపించి వీళ్ళు కుట్టినవన్నీ చిన్న చిన్నవి, మీకు ఎవరికైనా ఐడియా ఉంటే కామెంట్ చేయండి. చిన్న చిన్న గౌనులు, జుబ్బాలు, బన్నీలు, డ్రాయర్లని, లోన లంగాలని చెప్పని అలా రకరకాల అన్ని మోడల్స్ కుట్టించి అంటించి పక్కన మ్యాటర్ రాసేవాళ్ళు అనమాట. అలా మా అమ్మ నేర్చుకున్నారు. అప్పుడు మిషన్ అనేది తీసుకున్నారనమాట. ఆ మిషన్ మీద మా అమ్మ చాలా రోజులు కూడా బ్లౌజులు అవన్నీ కుట్టుకునేవాళ్ళు, తనవి తనకే కుట్టుకునేవాళ్ళు. కానీ కొన్ని రోజుల నుంచి కుట్టలేక కాళ్ళ నొప్పులు అనేవి వచ్చేసి పక్కన పెట్టేశారనమాట. ఇంకా అప్పుడు నేను మిషన్ అనేది తెప్పించుకున్నాను, బస్కి వేయించుకున్నాము. ఇక్కడ మేము వైజాగ్లో ఏ చిన్నది కుట్టాలన్నా కూడా 40 రూపాయలు, 50 రూపాయలు. జీన్స్ ప్యాంటు జిప్పు చిరిగిపోయింది కుట్టడానికి 80 రూపాయలు, 100 రూపాయలు. చిన్న డ్రాయరు పిల్లలు వేసుకునే నైట్ షార్ట్లు అవి కుట్లుడిని కుట్టించడానికి 50 రూపాయలు. అలా చూసి భయం వేసిపోయింది నాకైతే, బాబోయ్ అనిపించింది. ఇంకొక 10-20 రూపాయలు పెట్టుకుంటే నైట్ షార్ట్లు వచ్చేస్తాయి పూర్ణ మార్కెట్కి వెళ్తే మాకు ఇక్కడ, అలా ఉంటుంది అనమాట. అందుకనే భయపడిపోయి ఇంకా మా అమ్మ కూడా అడిగారు, తీసుకెళ్ళండి మిషన్ ఇక్కడ వేస్ట్గా పడి ఉంటుంది కదా, మీకైనా పిల్లలే కుట్టుకోవడానికి యూజ్ అవుతుంది అని చెప్పని అయితే అన్నారనమాట. అందుకని నేను అక్కడి నుంచి మా డాడీ బస్కి వేయడంతో అది ఇక్కడికి వచ్చి నా చేతిలో పడింది. నేను కూడా చెప్పాను కదా, ఎప్పుడో ఒకసారి అమావాస్యకి పౌర్ణానికి కూడా తీయను, 2 అమావాస్యలకు ఒకసారి తీస్తానేమో. అప్పుడు తీసి ఉన్నాయన్నీ, అంటే నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి కుట్టడం వీలు కాదు కాబట్టి అలా స్టిచ్చెస్ ఉన్నాయి అని చెప్పి అన్నీ ఒక పక్కన పెట్టుకుంటాను అనమాట నీట్గా. ఒకరోజు ఎప్పుడైనా ఆదివారమో బుధవారమో గురువారమో అలా శుక్రవారం మంగళవారం కాకుండా చూసుకొని అవన్నీ ఒక్కసారి కుట్టేసుకుని ఇంకా మిషన్కి చక్కగా ఆయిల్ వేసేసుకుని అయితే ఓ పక్కన పెట్టేస్తాను అనమాట. దానికి పెయింట్ వేసుకోవడము, ఆ టేబుల్కి పైన పాడైపోతే నేను మీషో కవర్లు ఇవి ఉంటాయి కదా, అవి వాల్ పేపర్స్ అవి కూడా అతికించుకున్నాను. కింద మిషన్కి కలర్ అనేది వేసాను, పాడవకుండా ఉంటుందని చెప్పనేసి అయితే అలా దాన్ని ముస్తాబు చేసి పెడతానమాట. ఎప్పుడో ఒక్కసారి ఇక్కడ మా పాపకు డౌట్లన్నీ నేను ఏదైనా పనిలోనే ఉంటాయి వస్తాయి అన్నమాట. ఎదురుగుండా ఖాళీగా కూర్చున్నప్పుడు రావు, అటు ఇటు తిరుగుతుంది ఇటు తిరుగుతుంది, అసలు వర్క్ అయితే చేయదు, ఇంకా అలా విసిగిస్తుంది. చెయ్యమ్మ ప్రాజెక్ట్ వర్కులు చాలా ఉన్నాయి కదా అంటే, ఇంకా చాలా రోజులు ఉన్నాయి హాలిడేస్, నిన్నే కదా హోంవర్క్ ఇచ్చింది అప్పుడే ఎందుకు అని చెప్పని అంటది. సెలవులన్నీ వేస్ట్ చేసేస్తుంది. లాస్ట్ రోజు ఈవినింగ్ నైటో కూర్చుంటుంది అనమాట. ఇంకా అప్పుడు మొదలు పెడుతుంది. ఇంకా అలా గదురుకుంటే కొంచెం కొంచెం రాస్తుంది. ఇంకా నా డ్రెస్సులు అయితే నార్మల్గా అన్నీ కుట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేటప్పటికి ఫ్రిడ్జ్ కవర్ అనమాట. ఏం చేస్తామండి, నాకు ఇలాంటి ఆల్టర్నేట్ ఐడియాలు చాలా వస్తూ ఉంటాయి అన్నమాట. కొత్తది కొనడం, కొత్తది కొంటే కొనడం నిమిషమే, ఎంత టైము, ఊరికే అన్నిటికీ వేస్ట్గా కొత్తవి కొనుక్కోవడం ఎందుకు, ఇలాంటి ఆల్టర్నేట్లు ఏమన్నా ఆలోచించుకుంటే కొంతలో కొంత కొన్నాళ్ళు గట్టిగా పడి ఉంటాయి కదా అని చెప్పని అయితే ఆలోచిస్తాను. మ్యాక్సిమం నేను ఖర్చు పెట్టడానికి 100కి 200 పాళ్ళు ఆలోచిస్తాను అనమాట. పెద్దగా ఖర్చు అనేది పెట్టను, ఉన్నదాంతో అడ్జస్ట్ అవ్వడము, లేదంటే ఆల్టర్నేట్ ఏమన్నా తక్కువలో చూసుకోవడము, అంతే. అంతే మించి కొనేయాలంటే ఎంతసేపు అండి బాబు, ఆ కవర్ పారేసుకునేస్తే 200 ఎట్లా వెళ్ళిపోతాయి, ఇంకొకటి వస్తుంది, మళ్ళీ వారం 10 రోజులకి మళ్ళీ అది మామూలు అయిపోతుంది అనమాట. ఇలా అరిగి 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 కొంత కొంత చేసుకున్న తర్వాత దాని జీవితం అయిపోయింది అని ముగిసిపోయింది అని అనుకున్నప్పుడు ఇంకా నేనే పడేస్తాను అనమాట. ఇంకా అందులో ఉన్న పేపర్లన్నీ చెత్త చెదరవన్నీ తీసి అవసరమైనవి ఉంచుతాను. అవి కూడా ఈసారి ఆ పాకెట్స్లో పెట్టను, విడిగా ఎక్కడన్నా పెడతాను అనమాట. ఇంకా అలా అయితే కుట్టేశాను. మా పాప చూసారా అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే ఉంటుంది, కానీ ఇంకా ఏం చేతా ఉండదు, ఏదో ఒకటి చెప్తా ఉంటుంది అనమాట. ఇంకా ఈవినింగ్ అయితే అయిపోయింది, పిల్లల హోంవర్క్స్ కూడా అయిన తర్వాత ఇంకా నేను మామూలుగా ఇంక ఇంట్లో పని అంతా చేసుకున్నాను. బట్టలన్నీ మడత పెట్టడము, స్టిచెస్ వేసినవన్నీ లోపల పెట్టేసుకోవడము, ఇంకా ఇల్లు ఊడ్చుకురావడము, గిన్నెలు మధ్యాహ్నం ఉన్న గిన్నెలు తోమడము, ఈ బట్టలన్నీ మడతలు పెట్టేసి ఎక్కడెక్కడ పని చేసేసుకున్నాను అనమాట. ఇంకా రెండో పూట పని కూడా అయిపోతుంది. ఇంకా మా హస్బెండ్ వస్తే మళ్ళీ యాజ్ it ఈస్గా మామూలుగా ఇంకా గిన్నెలు తోమేసుకోవడం, మళ్ళీ రైస్ వండడం, భోజనాలు చేయడం, ఇంకా మామూలుగా ఈవినింగ్ అనమాట. కుదిరితే ఈరోజు బయటికి వెళ్దాము అని అనుకున్నాను, కానీ అవ్వలేదు.
మా హస్బెండ్ వచ్చేటప్పటికి లేట్ అయిపోయిందని చెప్పని వెళ్ళలేదన్నమాట. ఇలా అయిపోయింది. ఆయిల్ అనేది వేసేస్తే సౌండ్ కూడా చాలా మార్పు వస్తుంది అనమాట. స్మూత్గా నడుస్తుంది ఆయిల్ వేస్తే. ఆయిల్ వేసిన వెంటనే ఎప్పుడు మిషన్ తొక్కామంటే ఆయిల్ అంతా బట్టలకు అయిపోతుంది అనమాట. అందుకని మనం కుట్టుకునేవన్నీ అయిపోయిన తర్వాత ఆయిల్ వేసేసుకుంటే అది లోపలికి ఇంకిపోతుంది కాబట్టి బట్టలు అనేవి పాడవకుండా ఉంటాయి, ఆయిల్ మరకలు అనేవి పడకుండా ఉంటాయి అన్నమాట. అలా ఈ ఓల్డ్ మిషన్ని లాక్కుంటూ వస్తున్నాను. నా అవసరానికి చాలా ఉపయోగపడుతుంది అనమాట ఇది. ఇంకా రెడీమేడ్గా బట్టలు కొనడం కూడా చాలా తక్కువేనండి. బయట అసలు ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది చూసిన చోటల్లా నేనైతే కొనను. అవసరము అనుకుంటేనే పూర్ణ మార్కెట్కే వెళ్తాం కానీ పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ కూడా నేను ఏ రోజు వెళ్ళి బట్టలు కొన్నది అనేది లేదనమాట. పూర్ణ మార్కెట్కి వెళ్ళి వెళ్తే బొచ్చుడు బట్టలు ఉంటాయన్నమాట. వాటిలో మ్యాచింగ్లు ఏరుకుని ప్యాంటు షర్ట్లకి నైట్ అయినా డే వేర్ అయినా సరే అలా ఎత్తుక్కొని కొనుక్కుంటాను అనమాట. పిల్లలకైనా సరే నాకైతే ఎప్పుడైనా ఒక మెటీరియల్ 2-3 తీసేసుకుంటూ ఉంటాను, అవే కుట్టించుకుని వాడుకుంటూ ఉంటాను అనమాట. విడిగా నైటీలు కూడా నైట్ టైం వేసుకుంటాను కానీ డ్రెస్సులు మాత్రం పగలు ఉండాల్సిందే, స్కూల్కి వెళ్తూ ఉంటాను కదా, అదనమాట. ఇది ఈరోజు వీడియో. మళ్ళీ కలుద్దాం. బాయ్.